పవిత్రమైన ఈ కార్తీక మాసం ఎన్నో పుణ్యఫలాలను అందిస్తుంది. పరమశివునికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ఆ శివయ్యకు ఒక చిన్న పుష్పం పెట్టినా సరే అది నేరుగా పరమశివునికి అందుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడు మీ భక్తికి పులకరించాలంటే ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. పరమశివునికి ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో ఆ శివయ్యకు బిల్వపత్రాలు సమర్పిస్తే బంగారంతో శివుణ్ణి పూజించినంత పుణ్యం లభిస్తుంది. అలాగే జిల్లేడు పువ్వులు అంటే ఆ పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివుడికి ఏది సమర్పించినా సమర్పించకపోయినా ఒక జిల్లేడు పువ్వును సమర్పిస్తే చాలు, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఆ పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన వాటిల్లో చందనం ఒకటి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివునికి గంధాన్ని సమర్పిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. పరమేశ్వరుని ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని ఆలయ గోపురాన్ని చూస్తూ ఆ శివయ్యను మీ మనసులో తలుచుకుంటూ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెల రోజుల్లోనే తీరిపోతుంది. శివుడు అభిషేక ప్రియుడు. చెమ్ముడు నీళ్లు శివలింగం పైన పోసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే ముక్కోటి దేవతలకు అభిషేకం చేసినంత పుణ్యం లభిస్తుంది. అయితే ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక చెమ్ముడు నీళ్లు పోయాలి. అప్పుడే మీరు చేసిన పాలాభిషేకానికి పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో తులసిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. స్త్రీలకు సుమంగళ ప్రాప్తి కలుగుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోస్తూ నమస్కారం చేయాలి. ఇలా చేయడం వల్ల జన్మజన్మల పుణ్యం లభించి పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రతి కార్తీక సోమవారం నాడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసికి నమస్కారం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఉసిరికాయ మీద నెయ్యి ఒత్తులను పెట్టి తులసి దగ్గర దీపం వెలిగిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. కోటి జన్మల పుణ్యాన్ని పొందుతారు. ఈ కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో తులసి పూజ చేస్తే తీర్థయాత్రలకు వెళ్ళినంత పుణ్యం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నారికేల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు. పచ్చి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి మూడు ఒత్తులు వేసి శివపార్వతుల పటం ముందు ఈ నారికేల దీపం వెలిగిస్తే మీ జన్మ ధన్యమైనట్టే. అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది. ఈ మాసంలో ఇంట్లో పూజ చేసే స్త్రీలు పిండి ప్రమిదలో శివయ్యకు దీపారాధన చేస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి ప్రమిదలను తయారు చేసుకోవచ్చు.
కార్తీక మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు అరటి మొక్కను పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. ప్రతి కార్తీక సోమవారం కుదరని వారు కార్తీక పౌర్ణమి రోజున మాత్రం ఖచ్చితంగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న కష్టాలు తొలగిపోతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో కనకధార స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం సిరి సంపదలతో జీవిస్తారు. ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారం నాడు శివునికి ఇష్టమైన పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే శివుని అనుగ్రహం పొందవచ్చు. నీలిరంగులో ఉండే శంకు పుష్పాన్ని దేవతల పుష్పమని అంటారు. శంకు పుష్పంతో శివుని పూజిస్తే శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే తొందరగా తన భక్తులను కరుణిస్తాడు. అదే గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మల్లె పువ్వులతో శివుణ్ణి పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే కోరుకున్న అబ్బాయితో లేదా కోరుకున్న అమ్మాయితో వివాహం జరుగుతుంది. నందివర్ధన పూలతో శివుణ్ణి పూజిస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. పారిజాత పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు దీపాలు వెలిగించే వారికి సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. అయితే ఈ నెల మొత్తం దీపాలు వెలిగించలేని వారు ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసి శివాలయంలో దీపం వెలిగిస్తే ఆ పరమశివుడు ఎంతో సంతోషిస్తాడు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఎక్కువగా శివాలయాలకు వెళ్తారో అలాంటి వారి జీవితంలోకి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీకు వీలైనన్ని రోజులు శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపారాధన చేయండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో నది స్నానం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు ముక్కోటి దేవతలందరూ పుణ్యనదుల్లో కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో నది స్నానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో పేదవారికి దానం చేస్తే ముక్కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ పుణ్యం మీ పిల్లలకే కాకుండా మీ తరతరాలను కూడా రక్షిస్తుంది. ఈ కార్తీక మాసంలో శివపూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల శివమంత్రం మీ తలరాతనే మార్చేస్తుంది. ప్రతిరోజు ఈ మంత్రం జపిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.